ఆంధ్రప్రదేశ్ను అత్యంత పరిశుభ్రత కలిగిన రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది సీఎం చంద్రబాబు పిలుపు మేరకు ఇకపై ప్రతి నెల మూడో శనివారం భారీ స్థాయిలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించేందుకు చర్యలు చేపట్టాలని ప్రభుత్వం సూచించింది ఈ కార్యక్రమాన్ని రాష్ట్రవ్యాప్తంగా విజయవంతంగా నిర్వహించేందుకు రాష్ట్ర స్థాయి నుంచి గ్రామస్థాయి వరకు భాగస్వాములు కావాలని అందరికీ పిలుపునిచ్చారు ప్రతి నెల ఒక్కో అంశంపై స్వచ్ఛ కార్యక్రమాలు చేపట్టాలని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి పురపాలక శాఖలు ప్రధాన భూమిక పోషించాలని సీఎస్కే విజయానంద్ ఆదేశాలు ఇచ్చారు ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని వీఆర్సీ సెంటర్ నుంచి మద్రాస్ బస్టాండ్ మీదుగా గాంధీబొమ్మ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు అనంతరం వేమిరెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ను పరిశుభ్రమైన రాష్ట్రంగా తీర్చిదిద్దుతూ దేశంలో అగ్రస్థానంలో నిలిపే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లాను పరిశుభ్రతకు చిరునామాగా తీర్చిదిద్దాలని అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆనంద్ నగరపాలక సంస్థ కమిషనర్ సూర్యతేజ నగరపాలక సంస్థ అధికారులు పోలీస్ సిబ్బంది నాయకులు తదితరులు పాల్గొన్నారు ముందు పెట్టాలి అందరూ ఇక్కడ కూడా ఎవరి వన్ స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దేటట్లు ప్రజలు భాగస్వామ్యం ఉండాలన్న ఉద్దేశంతో ఈరోజు నుంచి కూడా కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది ప్రతి ఒక్కళ్ళు కూడా తమ పరిసరాన్ని తమ ఒంటిని ఇంటిని వాళ్ళ ఉండే వీధిని అలానే వాళ్ళు ఉండే ఊరి పరిశుభ్రంగా వచ్చితేనే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాకారం అవుతుందన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈనాటి ఈ ర్యాలీకి కార్యక్రమంగా స్వచ్ఛ దివాస్ అనే ప్రోగ్రాం స్టార్ట్ చేశాము మీరందరూ కూడా చూశాము అందరం ప్రమాణం చేశాము ఖచ్చితంగా ఆ ప్రమాణం మీద ప్రతి ఒక్కరు కూడా దీనికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇవ్వండి మన ఇంటి చుట్టూరు ఉన్న చెత్త కానీ మన ఇంట్లో ఉండే చెత్తతో స్టార్ట్ చేస్తే మన ఇంటి చుట్టూరుది మన పిల్లలే దాన్ని గమనించుకొని పెద్దలు ఈ ఇల్లు సక్రమంగా పెట్టుకున్నప్పుడు పక్కన కూడా సక్రమంగా ఉండాలని మన పిల్లలే దీన్ని ముందుకు తీసుకోవాలా రెండోది గ్రామాల్లో ఫ్రీ డీఫికేషన్ చేయించాలని మెయిన్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి కోరిక అంటే గ్రామాల్లో మీరు చూస్తుంటారు డబ్బా తీసుకొని నేచర్ కాల్స్ కి పోతుంటారు ఇవన్నీ ఉండకూడదు టాయిలెట్స్ కట్టించి మీ అందరికీ నేను చెప్పేది ఆరోగ్యము మనశ్శాంతి పరిశుభ్రతతో కలుగుతుంది మనకి మీ అందరినీ కోరుకునేది ఈరోజు మీరు అందరూ వచ్చారు దీన్ని మీ ఇంటికాడ మీ మొక్ ఇంట్లో రోడ్లు పోయే చెత్త కానీ ఏది గవరించినా ముందుకొచ్చి వచ్చి కలిసి శుభ్రత అనేది ఖచ్చితంగా మనం మెయింటైన్ చేస్తేనే ఈరోజు సదే విధంగా క్రికెట్ చేసిన పిల్లలందరికీ నమస్కారం ఈ ఒక్క రోజు మాట పిలిచి ఆదేశం మేరకు గవర్నమెంట్ హోటర్స్ మేరకు మనం జిల్లా స్థాయిలో ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ క్లీన్లినెస్ మీద పెట్టడం జరిగింది పూర్తిగా నెల్లూరు జిల్లాలో మనకు సుమారుగా ఒక ఏడు వందల ఇరవై రెండు గ్రామాలు ఉన్నాయి అదేవిధంగా ఒక ఆరు కార్పొరేషన్స్ మున్సిపాలిటీస్ ఇవన్నీ కలిపి ఉన్నాయి అన్ని చోట్ల కూడా ప్రతి ఒక్క పంచాయతీలో కూడా వార్డులో కూడా చిన్నదైనా పెద్దదైనా కార్యక్రమం ఖచ్చితంగా ఈ క్లీనినెస్ మీద చేయాలని చెప్పి మనం ఈరోజు మొదలు పెట్టడం జరిగింది ఈ ఒక యాక్టివిటీ ఒక రోజుతో ఉన్న యాక్టివిటీ కాదు ఎందుకంటే మనకున్న ఒక షెడ్యూల్ ప్రకారం నెక్స్ట్ ఒక ట్వెల్వ్ మంత్స్కి ప్రతి మంత్ థర్డ్ సాటర్డే అనే ఒక కార్యక్రమం క్యాంపెయిన్ మోడ్ కింద చేయడం జరుగుతాయి ఎందుకంటే క్లీన్నెస్ అనే ఒక ఆ ఒక కన్సెప్టు అది జనాల దగ్గర తీసుకెళ్లాలంటే అది ఒక క్యాంపెయిన్ మోడ్లో జనాల్ని ఇన్వాల్వ్ చేసుకొని చేస్తే తప్ప ఇది మార్చుకోవడానికి అవ్వదు గవర్నమెంట్ గవర్నమెంట్ సిబ్బందులు లేదనే మండల ఎంపీ గారు ఎమ్మెల్యేస్ అందరూ కూడా వాళ్ళు మాత్రం ఎపాట్ పెడితే ఇది మనం ఒక మార్పు మనకు సొసైటీలో తీసుకురావడానికి అవకాశం లేదు ఎందుకంటే ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వామ్యం కాబట్టి ప్రతి ఒక్కరూ ఇన్వాల్వ్ చేసుకొని సో ఆ ఒక్క ఉద్దేశంతో ఈరోజు జిల్లాలో మన ఏడు వందల ఇరవై రెండు గ్రామ పంచాయతీలో కూడా ఎక్కడైతే గార్బేజ్ పాయింట్లు ఉన్నాయో అట్లీస్ట్ కనీసం ఒకటే రెండో పాయింట్ అయినా ఐడెంటిఫై చేసుకొని లోకల్ అంటే మన సిబ్బందిలు రోజు క్లీన్లెస్ యాక్టివిటీలు చేసుకు వాళ్ళని మాత్రం పెట్టుకొని మళ్ళీ చేసుకుంటే ఉపయోగం లేదు సో మన ఏమేంటంటే లోకల్గా ఉన్న ఎన్జిఓలు ఇప్పుడు మనకు ఇటు ఈ యొక్క ప్రోగ్రాంలో వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు కొంతమంది జాయిన్ అయ్యారు అట్లాంటి ప్రతి ఒక్క ప్రోగ్రాంలో కూడా ఎవరో ఒకరు లోకల్గా ఉన్న అది పొలిటికల్ పార్టీ మెంబర్స్ కావచ్చు యూత్ అసోసియేషన్లు కావచ్చు లేదంటే ఎన్జిఓస్ కావచ్చు లేదంటే అక్కడ క్లబ్ లోకల్ క్లబ్స్ ఉంటాయి వాళ్ళు కావచ్చు మనం మెప్మా గ్రూప్లు ఉంటాయి పొత్తు గ్రూప్లు ఉంటాయి వీళ్ళందరూ కావచ్చు సో ప్రతి ఒక్కరిని కూడా ఇన్వాల్వ్ చేసుకొని ప్రతి నెల మూడో సాటర్డే ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ జరుపుకోవాలని చెప్పి మన సీఎం గారు ఆదేశాల మేరకు మనం ఈరోజు మొదలుపెట్టి ఉన్నాము సో నా రిక్వెస్ట్ ఏంటంటే జిల్లాలో ఉన్న జనాలకి అందరూ కూడా దయచేసి ఈ యొక్క ప్రోగ్రాంను అంటే సాటర్డే ఒక రోజు మీ కొంత టైము దీనికి కేటాయించినది అయితే అంటే డబ్బులు ఏమి అడగట్లేదు దయచేసి మీ యొక్క గంట కానీ రెండు గంటలు కానీ దయచేసి కేటాయించినది అయితే ఆ ఒక్క క్లీనర్నెస్ అనే ఒక ఆ ఒక కన్సెప్ట్ మన అందరూ మైండ్లో ఎక్కుతుంది అది వస్తే ఆటోమేటిక్గా ఎక్కడో ఒక చెత్త పడేసేయడానికి లేదంటే ఒక గార్బేజ్ పాయింట్ దగ్గర ఒక ప్యాకెట్ పడేసేయడానికి ఆ ఒక మైండ్ ఉండదు ఖచ్చితంగా నేనే అది ప్రాపర్గా డిస్పోజ్ చేయాలనే ఒక కన్సెప్ట్ అందరూ మైండ్లో ఎక్కుతుంది సో దయచేసి అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే జిల్లా సిబ్బందిలు ఆండ్రబుల్ ఎమ్మెల్యేస్ ఎంపీస్ అందరూ పార్టిసిపేట్ చేసుకున్నారు ఈ ప్రోగ్రాంలో ప్రసవాల్కి నా వినకం ఏంటంటే దయచేసి ప్రతి ఒక్క ఇంటి దగ్గరకి ఈ యొక్క మెసేజ్ మానవ సీఎం గారి మెసేజ్ వెప్పి గారు చెప్పిన మెసేజ్ అందరు తీసుకెళ్ళండి దయచేసి ప్రతి ఒక్కరిని ఈ యొక్క ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినట్టు మీ హెల్ప్ కూడా తీసుకోవాలని కోరుకొని మీ ఈ ప్రోగ్రాంకి వచ్చేసిన అందరికీ కూడా నమస్కారం దేశంలోనే పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని ఈరోజు మన ముఖ్యమంత్రులు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ దివాస్ అనే కార్యక్రమం ఈరోజు మనం ప్రారంభించాం కమిషనర్ గారు కలెక్టర్ గారు వీళ్ళు రావడం ఎందుకంటే మెయిన్ ఇక్కడ కమిషనర్ రోలు మున్సిపాలిటీలో చాలా ఉంటుంది కలెక్టర్ గారు మనకి రాష్ట్రం మన జిల్లా అంతా ఇది పాటించాలా ఈ స్వేచ్ఛ అనేది చాలా ముఖ్యం ఎందుకంటే గ్రామాల్లో ఈరోజు మీ అందరికీ తెలుసు ఒక టాయిలెట్ వాడాలంటే ఎవరికి కూడా ఇష్టపడటం లేదు దాన్ని మనం కలిగించాల గ్రామాల్లో టాయిలెట్స్ని దీని దగ్గర కట్టియడం గవర్నమెంట్ తరఫున కట్టియడం దాన్ని వాడేటట్టుగా కూడా మనం చేయాలా దానికి ఖచ్చితంగా గవర్నమెంట్ సైడ్ నుంచి అక్కడ ఎవరెవరు ఉన్నారో దానికి తగ్గ పొజిషన్స్లో ఉన్నవాళ్ళు దీన్ని ముందుకు తీసుకోవాలా అంటే మా సైడ్ నుంచి పొలిటికల్గా కూడా లోకల్ లీడర్స్ ఉంటారు ఆ లీడర్స్ కూడా ఇది ఈ స్వేచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనేది ముఖ్యం సో ఖచ్చితంగా ముందుకు తీసుకోవాలంటే గ్రామాల్లో లీడర్స్ కూడా దీన్ని ముందుకు తీసిపోయేదానికి ప్రతి ఒక్కరికి కూడా ఇది మనము వాళ్ళకి పదిసార్లు చెప్తే కానీ ఈ టాయిలెట్కి పోవాలా మనము అనే కోరిక వాళ్ళు కలిగించేటట్టుగా మనం చేయాలి చేస్తే కానీ అది ముందుకు పోదు స్వచ్ఛాంధ్రప్రదేశ్ అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమంగా తీసుకుంటారు మన ముఖ్యమంత్రి సో దీన్ని ఇంపార్టెన్స్ కూడా మనం కూడా దాన్ని ముందుకు తీసుకుపోవాలంటే మనందరం కూడా దాన్ని ముఖ్యంగా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఒకటే చెప్పేది మన ఇంట్లో శుభ్రత అట్నే బయట కూడా అదే శుభ్రత ఉండాలా అది మనసులో పడిందంటే యువకులు మెయిన్ ఇళ్లల్లో చూస్తుంటారు బయట వచ్చి కూడా దాన్ని ముందుకు తీసపోయేదానికి యువకులు ఈరోజు ముందుకు తీసుకపోవాలా వాళ్ళకి ఆలోచన రావాలా శుభ్రత అనేది ముఖ్యం అది చేయాలంటేనే పెద్దలు పిల్లలు ప్రతి ఒక్కరు మనసులో అది మనం అందరం దాన్ని పాటించేటట్టుగా ఈరోజు ప్రమాణం చేసినట్టు మనము దీన్ని ముందుకు తీసుకోవాలని అక్కడ నెల్లూరు జిల్లాలో మార్నింగ్ ఒక త్రీ కిలోమీటర్స్ వాక్తో ఈ యొక్క కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది జిల్లా స్థాయిలో చూస్తే మనం ప్రతి ఒక్క మున్సిపాలిటీ కానీ కార్పొరేషన్స్లో అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో కూడా గార్బేజ్ వలనరబుల్ పాయింట్స్ ఏమైతే ఉన్నాయో ఐడెంటిఫై చేసుకొని దాన్ని క్లీన్ చేసుకోవడం అదొక కార్యక్రమం కింద టేకప్ చేయడం జరిగింది జిల్లాలో రెండోది ఈ ఉపాధి హామీ పథకం కింద చాలా వరకు మనం కమ్యూనిటీ సోక్ పిట్స్ ఇండివిజువల్ సోక్ పిట్స్ శాంక్షన్ చేయడం జరిగినాయి ఈ సోక్ పిట్స్ కనీసం ప్రతి గ్రామ పంచాయతీలో కూడా శాంక్షన్స్ ఉన్న ప్రతి గ్రామ పంచాయతీలో కూడా కనీసం ఒక సోక్ పిట్ అయినా ఈరోజు గ్రౌండ్ చేసి ఆ సోక్ పిట్ గ్రౌండ్ చేసిన దీంతో పాటు చుట్టుపక్కల ఉన్న ఒక ఇరవై ముప్పై మందినైనా పిలిపించుకొని దానికి సంబంధించి అవేర్నెస్ కల్పించడం అది కూడా ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వడం జరిగినాయి మన సిబ్బందులకి అది కూడా లోకల్ జనాలని అంటే అక్కడ ఉన్న లోకల్ పాపులేషన్ని కూడా ఇన్వాల్వ్ చేసుకొని చేయమని చెప్పాము సో అది రెండో కార్యక్రమం కింద తీసుకున్నాము మూడో కింద మనం ప్రతి ఒక్క గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అంటే పెద్ద డిపార్ట్మెంట్స్ ఉన్నాయి చిన్న డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కనీసం ఒక టెన్ గవర్నమెంట్ ఆఫీసెస్ అయినా సెలెక్ట్ చేసుకొని దాన్ని క్లీన్ చేసుకోమని చెప్పి సీఎం గారు ఆదేశాల మేరకు అది కూడా మొదలు పెట్టడం జరిగినాయి సో ఇలా ఒక మూడు నాలుగు కార్యక్రమాలు ఈరోజు క్లియర్గా మనం ఈరోజు మొదలు పెడుతున్నాము ఇదే విధంగా ప్రతి థర్డ్ సాటర్డే కూడా ప్రతి నెలలో కూడా రకరకాల కార్యం ఆల్రెడీ మనకు షెడ్యూల్ అయితే స్టేట్స్ స్టేట్ లెవెల్ నుంచి ఇవ్వడం జరిగింది ఈ యొక్క రోజు మనం క్లీన్ క్లీన్ స్టార్ట్ అని చెప్పి అంటే స్టార్టింగ్ జనవరి కాబట్టి స్టార్ట్ ఆఫ్ ద క్యాంపెయిన్ కాబట్టి క్లీన్ స్టార్ట్ అని చెప్పి గార్బేజ్ వాలంట్రబుల్ పాయింట్స్ కానీ క్లీనింగ్ ఆఫ్ ఆఫీసర్స్ కానీ దాని మీద ఫోకస్ పెట్టడం జరిగినాయి నెక్స్ట్ ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ అలా ఒక్కొక్క నెలకి ఒక్కొక్క థీమ్ ఉంది ఆ థీమ్ ప్రకారం ప్రతి ఒక్క నెలలో ఉన్న థీమ్ ప్రకారం దానికి ముందు ఒక ఇరవై రోజు మనకు మూడో సాటర్డే కాబట్టి ఇనీషియల్గా ప్రిపేర్ చేయడానికి ఒక పదిహేను నుంచి ఇరవై రోజు దొరుకుతాయి ఆ పదిహేను నుంచి ఇరవై రోజు ప్రిపేర్ చేసుకొని చాలా క్యాంపెయిన్ మోడ్లో కనీసం ప్రతి ఈ యొక్క మూడు నాలుగు నెలలో కనీసం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క పాపులేషన్ని కూడా టచ్ చేసినట్టు యాక్టివిటీస్ టేకప్ చేస్తాను వండ్రపుల్ ఎంపీ గారు కూడా వాళ్ళకి సంబంధించిన సిబ్బందిలందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చినట్టు ఉన్నారు సో అది కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ఇన్వాల్వ్ చేసుకొని జిల్లా స్థాయిలో ఇది ఒక ప్రాపర్గా సక్సెస్ఫుల్గా చేస్తామని అనుకుంటున్నాను థ్యాంక్ యూ సూరి తేజ గారి ఆధ్వర్యం చాలా శుభప్రదం గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛ భారత్ నిర్వహించేవారు ఈరోజు కూటమి ప్రభుత్వంలో స్వచ్ఛ భారత్ నిర్వహించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం అభివృద్ధి చెందిన దేశాలకు నిదర్శనమే స్వచ్ఛ భారత్ ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛ భారత్లో మూడో శనివారం పాల్గొని జిల్లాని నభుతో నభూషితన్నట్టు తీర్చిదిద్దాలి అందరూ కూడా పాల్గొని స్వచ్ఛ భారత్ అనేది ప్రతి ఒక్కరు చేయాల్సిన కర్తవ్యం ఎప్పుడు కూడా స్వచ్ఛ భారత్ చేస్తే పిల్లలు కూడా అభివృద్ధి వాళ్ళ జ్ఞాపక శక్తి అన్నీ లోటుపాట్లన్నీ కూడా తెలుస్తాయి ప్రతి ఒక్కరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము మా కూటమి ప్రభుత్వంలో రాష్ట్రాన్ని అద్భుతంగా తీర్చిద్దాలని మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం నిర్వహిస్తున్నారు చాలా గొప్ప విషయం జై హింద్ జై జనసేన అందరికీ నమస్కారం మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా మూడో శనివారాన్ని స్వచ్ఛ ఆంధ్ర దినోత్సవంగా చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది మనకి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కడప జిల్లా మైదిపూర్లో ఈ ప్ర ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు అలానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా యుఎల్బీస్ అన్ని అన్ని పట్టణాలు నగరాలు అలానే పల్లెల్లో కూడా ప్రతీ నెల మూడో శనివారాన్ని ఈ స్వచ్ఛ దినోత్సవంగా పాటిస్తూ అలానే ఆ ఒక్కరోజే కాకుండా స్వచ్ఛతని ఒక జీవనంలో ఒక భాగంగా చేసుకోవడానికి అలానే ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా మారడానికి ప్రజలు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలన్న ఉద్యోగం ఉద్దేశంతో ప్రజలందరికీ కూడా స్ఫూర్తిని అందించాలన్న ఉద్దేశంతో వివిధ కార్యక్రమాల్ని చేపట్టడం జరుగుతుంది ఈ రోజు నెల్లూరు నగరంలో కూడా మనకి స్వచ్ఛతని తెలియజేయడం కోసం ఒక ర్యాలీని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది దీంట్లో ప్రజలు ప్రజాప్రతినిధులు అధికారులు విద్యార్థులు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు ఇప్పుడు మనం ఆ ర్యాలీలో మెయిన్గా ఏవైతే మన నెల్లూరు నగరాన్ని స్వచ్ఛ నగరంగా మార్చుకోవడానికి చేపట్టాల్సిన చర్యలు అదే అవగాహన కల్పించడం చెత్త బయట వేయకూడటం వేయకపోవటం గురించి కానీ ప్లాస్టిక్ వినియోగం గురించి కానీ సెగ్రిగేషన్ గురించి కానీ అలానే మన నగరంలో యూజీడి సిస్టమ్ వస్తుంది సివరేజ్ బయటికి లేకుండా చేయడం వల్ల కానీ మంచి తాగునీటిని అందించడం కానీ ఓపెన్ ప్లాట్స్ క్లీన్ చేసుకోవడం కానీ ఇవన్నిటి మీద అవేర్నెస్ కల్పిస్తాం అలానే ఎందుకంటే స్వచ్ఛత అనేది కొంతమంది చేసే పని కాదు అందరు కలిసికట్టుగా చేస్తే మాత్రం నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలన్న ఉద్దేశంతో ఈ స్వచ్ఛ భారత్ లక్ష్యంగా అలానే స్వచ్ఛ ఆంధ్రాకి చేయడానికి ఇది ప్రతి మూడో శనివారం కూడా చేపట్టే కార్యక్రమం ఈరోజు మొదటి రోజు మనకి ఈరోజు మొదటి ప్రారంభోత్సవం కూడా ఉంది కాబట్టి ఈరోజు నెల్లూరులో ఇది చేయడం జరుగుతుంది అలానే గౌరవ కలెక్టర్ అలానే అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది